అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఆయనకి ఇప్పుడే కాదు రాబోయే 15 సంవత్సరాలకు కూడా మద్దతు ఇస్తా అని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యల మీద, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేస్తూ ప్రజలకి అండగా నిలబడుతూ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా చంద్రబాబు గారు తరపున వకాల్తా పుచ్చుకొని పవన్ కళ్యాణ్ గారే ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. మీరు సమాధానాలు చెప్తారా, ప్రజలకి చెప్పరా అనే విషయాన్ని ప్రస్తావించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టానుసారం మాట్లాడడం, దుమ్మెత్తిపోయడం, అసభ్య పదజాలం మాట్లాడడం, అప్రజాస్వామ్యంగా మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. మెడికల్ కాలేజీల అంశం మీద కూటమి ప్రభుత్వం అడ్డంగా దొరికిపోయింది. ప్రజలకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీల అంశం కానీ ప్రభుత్వ ఆసుపత్రుల మీద కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే తన మనుషులతో ఒక ఒప్పందం చేసుకొని ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా అక్రమంగా లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్ని ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలతో ఒప్పందం చేసుకొని ముందుకు పోతా ఉన్నటువంటి అంశాన్ని పక్కదారి పట్టించడానికి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అన్ని ప్రయత్నాలకి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పన్నాగాన్ని పవన్ కళ్యాణ్ గారు అమలు చేస్తూ ఉన్నారు. 6 కోట్ల మంది ఆంధ్రుల కోసం ఒక ఉద్యమాన్ని చేపడితే జగన్మోహన్ రెడ్డి గారితో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా కోటి సంతకాల సేకరణలో భాగస్వామ్యమయ్యి గళమెత్తి సంతకాల సేకరణకి మద్దతిస్తే ఈ రోజున అంశాన్ని పక్కదారి పట్టించాలి, డైవర్ట్ చేయాలి, పన్నాగాలు పన్నాలని చంద్రబాబు నాయుడు గారి తరపున పవన్ కళ్యాణ్ గారు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. మీ డ్రామాలు గుర్తించలేని పరిస్థితిలో ప్రజలు ఉన్నారనుకుంటా ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? ప్రైవేట్ మెడికల్ కాలేజీల అంశంపై స్కామ్స్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి, వాళ్ళని వదిలిపెట్టమని వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలో తప్పేంటి చెప్పండి? వైద్య ఆరోగ్య శాఖ మీ చేతిలో ఏమన్నా ఉందా? మీకు సంబంధం లేని అంశంలో మీరు బయటకు వచ్చి ఎందుకు మీరు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు? ఎందుకు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు? మీకు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం మీద ఏం సంబంధం ఉందో మీరు బయటకు వచ్చి చెప్పండి. రాష్ట్ర ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ పోరాడుతూ కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి అందజేస్తే గవర్నర్ గారి కార్యాలయ సిబ్బంది కూడా బయటకు వచ్చి ఈ కోటి సంతకాల సేకరణ అంశాన్ని పరిశీలించి వాస్తవాల్ని తెలియజేస్తారనేటువంటి అక్కస్తోనే ఈ రోజున మీరు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశాన్ని, ప్రభుత్వ ఆసుపత్రుల పీపీపీ విధానాన్ని పక్కదారి పట్టించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పరుష పదజాలంతో, అసభ్య పదజాలంతో అప్రజాస్వామ్యంగా తిడతా ఉన్నారు. ఇలా తిట్టడానికి మీరు కుదుర్చుకున్న డీల్ ఏంటని పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు కుదుర్చుకున్న డీల్ ఏంటి? చంద్రబాబు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారుల మధ్య ఈ మెడికల్ కాలేజీల అంశంలో కుదిరిన డీల్ ఏంటి? మీరు సమాధానం చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు, మీకు డీల్స్ కొత్త ఏం కాదు, మీకు డీల్స్ కొత్త ఏం కాదు. రాబోయే 15 సంవత్సరాలకు కూడా తెలుగుదేశం పార్టీతో మీరు డీల్ పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం, ఒక పొలిటికల్ డీల్ కుదుర్చుకున్న పార్టీ ఏదైనా ఉంది అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అది కేవలం జనసేన పార్టీ మాత్రమే. అది కేవలం జనసేన పార్టీ మాత్రమే. అట్లాగనే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా ఒక రాజకీయ టూల్గా మారిపోతూ ఉన్నారు, ఒక రాజకీయ టూల్గా మారిపోతూ ఉన్నారు. ఎప్పుడు చంద్రబాబు గారికి ఇబ్బంది ఉంటే అప్పుడు మీరు బయటకు వచ్చి ఇష్టానుసారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని విమర్శ చేయడానికే ఒక వేదికని సృష్టించుకుంటా ఉన్నారు. అటు ప్రజల్ని అట్లాగే మీ పార్టీ నాయకుల్ని మభ్యపెడతా ఉన్నారు. మీరు అధికారంలో ఉన్నారు, బాధ్యతతో ఉన్నారు, కానీ రాష్ట్రంలో అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ బాగోలేదు, హాస్టల్లో పిల్లలకి మంచి ఆహారం అందడం లేదు, పిల్లలు కూడా చనిపోతూ ఉన్నారు కదా హాస్టల్స్లో, రైతులకి గిట్టుబాటు ధర లేదు, వ్యవసాయం నరకంగా మారిపోయింది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ అందక విద్యార్థులు తల్లడిల్లిపోతూ ఉన్నారు, ఆరోగ్యశ్రీ పూర్తిగా నిర్వీర్యమైంది. ఇన్ని రకాల సమస్యలుంటే మీరు ఒక్క సమస్య మీద కూడా ఎందుకు స్పందించరు, ఎందుకు పరిష్కారం చూపించరు? చంద్రబాబు గారిని కాపాడడానికి ప్రతిసారి ఆయన వేసిన వ్యూహంలో పవన్ కళ్యాణ్ గారు ఒక టూల్గా మారిపోయి ప్రజల్ని మోసం చేయడం, వంచడం ఇది నేరం కాదా పవన్ కళ్యాణ్ గారు?